Hi friends, welcome to Santu vlogs. మళ్ళీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వావ్, బ్యూటిఫుల్ కలెక్షన్ కదా. ఆషాఢ మాసం ఆఫర్లు చీరలకి మాత్రమే కాదండి, ఆడవారి అందాన్ని మరింత రెట్టింపు చేసే ఆభరణాలకు కూడా మన దగ్గర ఆఫర్లు ఉన్నాయి friends. Mother and daughter same డ్రెస్సులు వేసుకున్నట్టు సేమ్ జ్యువెలరీ కూడా పెట్టుకోవడానికి మన దగ్గర కలెక్షన్ ఉంది. ఇది చాలా అరుదైన అవకాశం. త్రీ ఇయర్స్ నుండి టీనేజ్ గర్ల్స్ వరకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కలెక్షన్ ఇది. అంతేకాదండి, టీనేజ్ గర్ల్స్ వేసుకుంటున్న ట్రెండింగ్ జ్యువెలరీ కూడా బాగా యూజ్ అవుతుంది. వారి టేస్ట్కి తగ్గట్టు ఈ కలెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్లెస్ సెట్స్ మాత్రమే కాదండి, ప్లెయిన్ చైన్స్కి యాడ్ చేసుకునే లాకెట్స్, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. Neck chokers, C Z stones, Victoria jewellery, single bangles reasonable ప్రైస్కే sale చేస్తున్నాను. ఇవి చిన్నపిల్లలకి, కాలేజీ గర్ల్స్కి మాత్రమే కాదండి, అన్ని వయసుల వారు ఈజీగా క్యారీ చేసే ఆభరణాలండి. శ్రావణ మాసం పట్టు చీర కట్టుకొని ఆభరణాలు పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటే ఆ అమ్మవారికి ఈ అమ్మవారికి దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పటికే మీ అందరి దృష్టి ఈ ఆభరణాల మీద పడింది అనుకుంటా. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వెంటనే సైడ్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నెక్స్ట్ టైం నల్లపూసల కలెక్షన్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel Santu vlogs.